సిలువలో క్రీస్తు చూపిన ప్రేమ విలువలేని బ్రతుకులను మార్చెను. మన కోసమే రక్తమంత కార్చెను, మనకు బదులు తానే మరణముందెను. పరమపురికి ఏకైక మార్గమాయెను. మృత్యుంజయుడు సజీవుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. సిలువలో క్రీస్తు చూపిన ప్రేమ విలువలేని బ్రతుకులను మార్చెను. మన కోసమే రక్తమంత కార్చెను, సమాధిలో నుండి తిరిగి లేచెను. పరమపురికి ఏకైక మార్గమాయెను.
మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. సత్యమార్గం ద్వారాగా దేవుని వాక్యం వింటున్న మీ అందరికీ కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుతారని నేను అవగాహన కలిగి ఉన్నాను. మరి దేవుడిచ్చిన ఆతిథ్యం పట్ల దేవుని కృతజ్ఞతలు. మరి దైవం మాటలు విని దేవుని యొక్క మేలు పొందుతారని మరి నేను ఆశపడుతూ ఉన్నాను. అదేవిధంగా మనం గమనించినట్లయితే దేవుడు గొప్పవాడు, యథార్థవంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని దేవుని లేఖనాలు మనకు సెలవిస్తున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరి ఇప్పుడు మనం గమనించినట్లయితే చిన్న సబ్జెక్ట్ అండి, దేవుని చిత్తము అన్నటువంటి విషయాన్ని మనం గమనిద్దాం. దేవుని చిత్తము ఏమై ఉన్నది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే దేవుని చిత్తానుసారంగా జీవించవలసిన అవసరత క్రైస్తవుల మీద ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. దేవుని చిత్తం ఏంటో మనం ప్రతి ఒక్కరం కూడా గమనిద్దామండి. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుకుందాం. ముందు జరిగినదే ఇప్పుడు జరుగును, జరగబోయినది పూర్వమందు జరిగినదే, జరిగిపోయిన దానిని దేవుడు మరలా రప్పించినటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అంటే దేవుని యొక్క ఆలోచన ఏ విధంగా ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మనం ఏమనుకుంటామంటే దేవుని చిత్తము అనగానే మన చిత్తాన్ని ఉపయోగిస్తూ ఉంటాం. అలా ఉండడానికి వీలు లేదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. దేవుని చిత్తానుసారంగా మనం జీవించవలసిన బద్ధులమై ఉన్నామన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 24, 25 వచనాలు మనం చదువుకుందామండి. 24, 25 వచనాలు. అన్నపానములు పుచ్చుకున్నట్టు కంటే తన కష్టార్జితం చేత సుఖం అనుభవించుట కంటే నరునికి మేలుకరమైనది ఏదీ లేదు. మరియు దేవుని వలన కలిగినది నేను తెలుసుకుంటుని అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి మనం ఈ దినాల్లో కష్టపడి ఏదో సంపాదించేసి మరి ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుని మర్చిపోవడానికి వీలు లేదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంటే దేవుడు అనుకుంటేనే ప్రతిదీ జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అందుకనే మనం ఎంత కష్టపడినప్పుడు కూడా మనం భౌతికంగా ఆలోచించినట్లయితే ఎవరైనా ఒక చుట్టాలు ఇంటికి వెళ్ళినప్పుడు భోజనం చేయమని అన్నప్పుడు మనం ఏం చేస్తామంటే తినొచ్చామని, లేకపోతే నేను వెళ్ళిపోతానని ఏదో సాకు చెప్తూ ఉంటాం మనం. అటువంటిప్పుడు మనకు జరిగే విధానం ఏంటంటే ఆ రోజు తిండే ఉండదండి మనకి. బాగా గమనించాలి. ఇది జరిగితే నా జీవితంలో కూడా జరిగింది అలాగా. ఎందుకు మాట్లాడతామంటే ఒక ముఖమోటం కలిగి మనం జీవిస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం ఏ విధంగా సెలవిస్తుందో మనం ప్రతి ఒక్కరం కూడా గమనించాలి. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనం చదివినట్లయితే, ఆయన సెలవులేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం అని రాయబడినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. డైనింగ్ టేబుల్ దాకా భోజనం వచ్చినప్పుడు కూడా ఆయన సెలవు ఉండాలి. భోజనం ఎలా పెట్టుకున్నప్పుడు కూడా ఆయన సెలవు ఉండాలన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. లేకపోతే మనతోటి ఏమీ కాదండి. మనం ప్రతి ఒక్కరం కూడా గమనించాలి. ఆయన సెలవు ఉండాలంటండి అన్నటువంటి విషయాన్ని మనం మర్చిపోవడానికి వీలు లేదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే మరి దేవుని యొక్క ఆలోచన అంటారు కదండి హిందువులు, ఏమనంటారంటే బియ్యం గింజ మీద మీ పేరున్నది అని ఒక సామెత చెప్తారు. అది కాదు, కానీ దేవుడు ఏమని చెప్తున్నాడంటే దేవుని వాక్యం, ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించడం ఎవరికి సాధ్యం అంటే ఆయన సెలవు ఉండాలండి ప్రతిదీ కూడా. అందుకే దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చగలిగి ఉండవలసిన బద్దులమై ఉన్నామన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఏంటంటే ఈ రోజున మనం ఎలా ఉంటున్నామంటే ఆయన ఇచ్చినటువంటి ఆయుస్సు ఎటువంటిదంటే మరి దేవునికి మన కృతజ్ఞతలు తెలియపరచవలసిన అవసరం ఉందన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరి దేవుడు ప్రతిదీ కూడా మనకి అలా చేస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. కానీ ఈ దినాల్లో మరి ప్రతి ఒక్కరూ క్రైస్తవుల్లో కూడా ఎలాగైపోయారంటే ధనానికి ఎక్కువ అవకాశాన్ని ఇస్తున్నారు. ధనం విషయంలో ఆత్రపడుతున్నట్లుగా క్రైస్తవుల్లో కూడా మేము గమనిస్తూ ఉన్నాం. మరి ఆ విధంగా ఉండకూడదని గ్రంథకర్త తెలియపరుస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. సామెతల గ్రంథము 27 అధ్యాయము 24వ వచనాన్ని మనం చదువుకుందామండి. ఎందుకంటే ధనము శాశ్వతం కాదు, కిరీటం తరతరములు ఉండిన అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. చూడండి, ఈ దినాల్లో క్రైస్తవులు కూడా అలాగే అయిపోయారు. ధనము ధనము ధనము, కిరీటం శాశ్వతం ఉంటుందంటండి మనకి, ధనము శాశ్వతం కాదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంటే ఈ భూలోకంలో జీవిస్తూ కూడా ధనం వెనకాల పరిగెడుతూ ఉన్నారు. ఆ విధంగా ఉండడానికి వీల్లేదు. దేవుడు ఏ మాట అని చెప్పాడో ఆ మాటను మనం వినాలి. ఆ విధంగా జీవించవలసిన అవసరత ఉందన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే దేవుడు మనల్ని చేసుకుని ఉన్నాడు, మనల్ని కని ఉన్నాడు. మరి ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదు. మరి ఏదైనా వనంలో అవ్వమ్మ ఆదములు తప్పు చేసినప్పుడు మరి ఏదైనా వనం నుంచి నెట్టివేయబడ్డారు వాళ్ళు. చూసారండి దేవుని యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది. అదే మన భౌతికంగా అయితే మనం ఏదో క్షమించేస్తాం, ఏదో చేస్తాం మనం. కానీ దేవుడు మాట తప్పని దేవుడు, నెరవేర్చి దేవుడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అందుకని దేవుని చిత్తం ఏమై ఉన్నదో మనం తెలుసుకోవాలి. దేవుని చిత్తానుసారంగా మనం జీవిస్తున్నామా లేదా అన్నటువంటి విషయాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా గమనించవలసిన అవసరం ఉందన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే దేవుని చిత్తానుసారంగా జీవించవలసిన అవసరం ఉంది.
మనం గమనించినట్లయితే మరొక వచనంలోనికి మనం వెళ్దామండి. యోబు గ్రంథము మరి 7వ అధ్యాయము 1వ వచనాన్ని మనం చదువుకుందాం. భూమి మీద నరుల కాలం యుద్ధకాలం కాదా, వారి దినములు కూలివాని దినములు వంటివి కాదా అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. మన దినాలు ఎలాంటివి అంటే కూలివాని దినాలు అంటే కూలివాడు పొద్దున్న సాయంత్రం దాకా కష్టపడి వెళ్ళి ఏదో కొంత ధనం తెచ్చుకుని ఇంటికి వస్తూ ఉంటాడు. మన దినాలు అటువంటివి అంటండి. మన దినాలు ఎలా ఉంటాయంటే నీడవలే ఉంటాయంటండి. నీడ అంచపు ఉంటుందండి మన దినాలు, అలాగుండి అలాగ వెళ్ళిపోతుంది. మరి మన దినాలు అంటే ఏంటంటే ఆ యాకోబు భక్తుడు కూడా ఒక మాట చెప్తున్నాడు, రేపు ఏమి సంభవించినో మీకు తెలియదు, మీ జీవం ఏర్పాటుది, కొంతలో కనపడి అంతసేపు ఆవిరి వంటి వారు మీరు. ఆవిరితో పోలుతున్నాడు యాకోబు భక్తుడు. అటువంటిప్పుడు మనం ఏమనుకుంటాం, అది చేద్దాం ఇది చేద్దాం అనుకుంటూ ఉంటాం, ధనాన్ని ప్రేమిస్తూ ఉంటాం. కానీ దేవుడు చెప్తున్నాడు, ధనం శాశ్వతం కాదు. ఏది శాశ్వతం? కిరీటం అంటండి. మనం ఎక్కడ పౌరులు? పరలోక పౌరులు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మనం మొదటి అధ్యాయం 20లో చూసినట్లయితే మన పౌరస్థితి పరలోకమందు ఉన్నదంటండి. ఎంత గొప్ప ధన్యతో మనం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మరి ఇక్కడ మనం భౌతికంగా ఆలోచించినట్లయితే భారతదేశంలో ఉన్న మనం ఆధార్ కార్డు మీద ఆధారపడుతూ ఉంటాం. కానీ అంతకంటే విలువైనది ఎక్కడ వారు మనం? దేవుని దగ్గర నుంచి వచ్చిన వారము అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. పరలోక సంబంధం మనం. అందుకే మీరు నా దగ్గర నుంచి వెళ్ళారు కాబట్టి నా దగ్గరికి వచ్చాడు అంటున్నాడు దేవుడు. వచ్చేయాలంటే ఇక్కడ ఎగ్జామ్ రాయాలి. ఆయన చెప్పినవన్నీ మనం గైకొనవలసిన అవసరం ఉందన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఆ విధంగా ఉన్నట్లయితే ఆయన దగ్గరికి వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా గమనించాలి. యోబు గ్రంథము 6వ అధ్యాయము 28వ వచనాన్ని మనం చదువుకుందామండి. చూసారా, దయచేసి నా వైపు చూడుడి, మీ ముఖము ఎదుట నేను అబద్ధం ఆడుదునా అంటే మన దేవుడు అబద్ధం ఆడని దేవుడండి. మనం గమనించాలి. మనమైతే మాటను తిప్పేస్తూ ఉంటాం, మన అనుకూలంగా ఉన్నప్పుడు అనుకూలంగా మాట్లాడుతుంటాం. మరి సహోదరుని ప్రేమించవలసిన బద్దులమై ఉన్నాం, మనం గమనించాలి. కీర్తన గ్రంథము 33 అధ్యాయం మొదటి వచనంలో మనం గమనించినట్లయితే సహోదరుల ఐక్యత కలిగి ఉండడం ఎంత మేలు, ఎంత మనోహరమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ విధంగా మనం జీవిస్తున్నామా, లేక దేవుని చిత్తమని పేరెట్టుకుని బ్రతుకుతున్నామా అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. కడుపుకే దాసుల కింద ఉండడానికి వీల్లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా మరి మనం గమనించినట్లయితే మరి మరొక వచనాన్ని మనం చదువుకుందామండి. మరి దేవుడు మరి జగత పునాది వేయబడక మునిపే ప్రేమ చేత యేసుక్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుడు మరి ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన ఏమై ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అసలు దేవుడు మన పట్ల ఏమై ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే ప్రసంగి గ్రంథకర్త ఏమని చెప్తున్నాడంటే అంతా కూడా వ్యర్థము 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 అని తెలియపరుస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. కానీ సూర్యుని కింద నరుని తటాసించు ప్రయాసం అంతటికి చేతను వాడు తలపెట్టిన కార్యములన్నిటి చేతను వానికి ఏమి దొరుకుచున్నది అని 2వ అధ్యాయము 22వ వచనంలో మాట్లాడుతున్నట్లుగా ప్రసంగి గ్రంథకర్త మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకంటే అంతా వ్యర్థము వ్యర్థము అని తెలియపరుస్తున్నాడు. కానీ మరి దేవుని చిత్తము ఏ విధంగా నెరవేరుతుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అందుకనే మన కష్టములు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా దేవుని మీద ఆనుకుని జీవించవలసిన అవసరత ఉందన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే మరి దేవుడు ప్రతిదీ కూడా మనకు దయచేసి గొప్ప దేవుడు మనకు ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుందామండి. కష్టజీవులు కొద్దిగా తిననను ఎక్కువగా తిననను సుఖనిద్ర నొందుదురు, అయితే ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకంటే ధనం ఉన్నప్పుడు నిద్ర పట్టదండి. ఎందుకంటే బ్యాంక్ బ్యాలెన్స్ ఇప్పుడు 5 లక్షలు ఉందనుకోండి, అందులో ఒక 50,000 కానీ 10,000 కానీ తీయడానికి ఇష్టపడరు. ఆ విధంగా ఉండడానికి వీల్లేదని దేవుని ఒక వాక్యం సెలవిస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అందుకనే మనం గమనించినట్లయితే మరి సామెతల గ్రంథము 22వ అధ్యాయంలో ఒక వచనాన్ని మనం చూసుకుందామండి. సామెతల గ్రంథము 22వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారం కంటే దయ్యు కోరదగినవి అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అంటే గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు ఉండటం గొప్ప అండి. అంటే ఐశ్వర్యం ఎలా ఉంటుంది పోతుంది, కానీ మంచి పేరు ఉంటే మనం పోయినప్పుడు కూడా ఆ పేరుని గుర్తు చేసుకుంటారు చూడండి, అదే మనకి చాలా గొప్పదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారం కంటే దయ్యు కోరదగినది. మరి ఈ దినాలలో గమనించినట్లయితే గొప్ప పేరుకి వాల్యూ ఇవ్వట్లేదండి, వెండి బంగారాలకే ఎక్కువ వాల్యూ ఇస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. మరి మార్కెట్లో చూసినట్లయితే బంగారం అధికమైన ధరల్లో ఉంది. అంటే బంగారం ఉన్న వాళ్ళకి వాల్యూ ఉంది, మంచి పేరు ఉన్న వాళ్ళకి ఆ వాల్యూ లేదు. కానీ దేవుని వాక్యం ఒప్పుకోవట్లేదు. దీనికి రివర్స్ అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారం కంటే దయ్యు కోరదగినవి అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా దేవుని చిత్తము అనగానే ఆయన ఏమై ఉన్నాడో, ఏం చేస్తున్నాడో సమస్తము కూడా మనం గమనించాలి. ఆ విధంగా జీవించవలసిన అవసరత ఉందన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా సామెతల గ్రంథము 11వ అధ్యాయము 11వ అధ్యాయం 28వ వచనాన్ని మనం చదువుకుందాం. ధనం నమ్ముకున్న వాడు పాడైపోయిను, నీతిమంతులు సిగురాకు వలె వృద్ధి నందుదురు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం.
అంటే ధనము నమ్ముకున్న వాళ్ళు ఏమైపోతారు? పాడైపోతారండి అన్నటువంటి విషయాన్ని మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. కానీ మనం ఆ విధంగా ఉంటున్నాము మనం, లేక మన ఇష్టానుసారంగా జీవిస్తున్నామా అన్నటువంటి విషయాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అందుకని దేవాది దేవుడు మరి తన ఏకైక కుమారుని లోకంలోని పంపించి మరి ఆ ఏకైక కుమారుడు స్వరక్తం ఇచ్చి మనందరినీ కూడా ఎంత గొప్ప భాగ్యము అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎంత గొప్ప భాగ్యమో ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిన అవసరం ఉందన్నటువంటి విషయాన్ని ఆలోచన కలిగి ఉండాలి. అదేవిధంగా మనం గమనించినట్లయితే దేవుడు మరి ఏ విధమైనటువంటి ప్రతి ఒక్క పని విషయంలో ఆయన ముందుండి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనకి తెలియపరుస్తూ ఉంటాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. సామెతల గ్రంథము 14 అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుకుందామండి. చెడ్డవారు మంచివారు ఎదుటను, భక్తిహీనులు నీతిమంతుల తలుపునద్దను వంగుదురు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. 20వ వచనం కూడా చదువుకుందామండి. దరిద్రుడు తన పొరుగువానికి అసహ్యుడు, ఐశ్వర్యవంతుని ప్రేమించేవారు అనేకులు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. ఈ దినాల్లో ఐశ్వర్యం గురించే, డబ్బు ఉంటేనే డబ్బునే చూస్తున్నారు. కానీ మరి పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పుడు కూడా మరి అవగాహన లేక జీవించినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, యెహోవా నీతిమంతుల సంతాన పక్షాన ఉన్నాడు అని ఆయన సెలవిస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఆ నీతి ఎక్కడుందంటే దేవుని వాక్యంలో ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మనం ప్రతి ఒక్కరం కూడా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించవలసిన అవసరత ఉన్నది అన్నటువంటి విషయాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా గమనించాలి. ఆ విధంగా జీవించవలసిన అవసరత ఉంది అన్నటువంటి విషయాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా గమనించాలి. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 17, 18 వచనాలు. నన్ను ప్రేమించిన వారు నన్ను ప్రేమించున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందరు. ఐశ్వర్య ఘనతలు స్థిరమైన కలిమియు నీతియు నా వద్ద ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. చూడండి, మన ఐశ్వర్యం గురించే ఇంచోపు మనం మాట్లాడాం, ధనం గురించే మనం ఇంచోపు మాట్లాడాం. మరి ఆయన ఏమని సెలవిస్తున్నాడో మనం ప్రతి ఒక్కరు గమనించినట్లయితే, నన్ను ప్రేమించిన వారు నేను ప్రేమించున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందరు. ఐశ్వర్య ఘనతలో స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నాయి అని చెప్పినట్లుగా మనం గమనిస్తున్నాం. అందుకని దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చాలండి. నువ్వు ఒప్పుకున్న ఒప్పుకోలను బట్టి నువ్వు నిలకడగా జీవించవలసిన అవసరం ఉంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. సంఘంలో వెళ్ళినప్పుడు బోధకులు బోధించి బోధ విన్నప్పుడు కూడా అది మనకే చెప్తున్నారేమో అనుకోనాకు వీల్లేదు. దేవుడు బోధకుల ద్వారా హెచ్చరిక చేస్తాడన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి.
కానీ ఆ విధంగా మనం జీవించవలసిన అవసరం ఉంది. అప్పుడు ఆయన ఆశీర్వాదాలన్నీ మనం పొందుతాము అన్నటువంటి విషయాలను మనం గమనించాలి. అందుకే మరి దేవుని యొక్క సహాయం లేకపోతే మనం ఏమీ చేయలేము అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అందుకే ఆయన ఏమన్నాడంటే, డబ్బు శాశ్వతం కాదు, ధనం కిరీటం శాశ్వతం అంటండి, నిరంతరం ఉంటుందంట. ఆ కిరీటాన్ని పొందాలంటే ఈ భూమి మీద ఉండగానే మనం కష్టపడవలసిన అవసరం ఉందన్నటువంటి విషయాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకన తండ్రి, మీరు గొప్ప దేవుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు నాయన. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తం మీకు సాధ్యం కనుక మీ చిత్తం జరగ నడిపిస్తున్న విధానం పట్ల మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మరి దేవుని చిత్తము అనగా మరి ఎరిగి ఉన్నామా మేము, ధనము శాశ్వతం కాదు, కిరీటం శాశ్వతం అని చెప్పారు మీరు. ఆ విధంగా జీవించి మీ వాక్యానుసారంగా జీవించి భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఈ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ఆయన. మీరు ఈ వాక్యాన్ని బోధించడానికి నన్ను ఇక్కడ తీసుకొచ్చిన విధానం పట్ల మీ కృతజ్ఞత చెల్లిస్తున్నాం. ఈ విషయంలో మరి రమణ గారు, అదేవిధంగా జాను గారు మరి ఎంతో ప్రయాసపడి సమయాన్ని కేటాయించి మరి నన్ను ఈ విధంగా నిలబెట్టి నేను మాట్లాడడానికి వారి ద్వారాగా చేసిన మేలు పట్ల మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. మేము ఏపాటు వారు తండ్రి, మీరు చేస్తున్న ప్రతి ఒక్క మేలు పట్ల మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. మన రెప్పపాటుని ఏం జరుగుతుందో గమనించలేనటువంటి వారు మేము. అటువంటి వారిని ముదిమి వచ్చి ఎత్తుకునేవాడు నేనే మీ సెలవుస్తున్నాను, మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అదేవిధంగా రమణ గారి కుటుంబాన్ని, జాన గారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి ఆయన. అదేవిధంగా ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపం చేసుకొని ప్రార్థన చేస్తున్నాం. దేవుని చిత్తం ఏంటో తెలుసుకుని ఆ వాక్యానుసారంగా జీవించి భాగ్యం వారందరూ కూడా మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా మాకు మేము తగ్గించుకుని హెచ్చించినట్టు మీరు సహాయం చేయమని ఈ చిన్న ప్రార్థన మీ ప్రార్థన చేసుకుంటారని క్రీస్తు నామమున అడుగుని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.